అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ఈరోజు ఒక సరికొత్త నూతన టెక్నాలజీకి సంబంధించిన పరికరం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఆధునిక కాలంలో వ్యవసాయంలో కొత్త కొత్త సాంకేతిక అంశాలు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా రైతుకు పెట్టుబడి ఖర్చుల్ని, అదేవిధంగా పంట దిగుబడిపై ప్రభావం చూపించేటువంటి అతి ముఖ్యమైనటువంటి మట్టి నమూనా గురించి ఈరోజు తెలుసుకుందాం. మనం సాధారణంగా మట్టి నమూనా పరీక్ష చేయించాలంటే దాదాపుగా మనకు 1 నుండి 2 రోజుల టైం పడుతుంది. కానీ మనం కేవలం మొబైల్ ఫోన్, ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా బ్లూటూత్ మరియు అదేవిధంగా వివిధ సెన్సార్ల రూపంలో వాడుకొని మనం కేవలం నిమిషంలోనే మనం మట్టి నమూనా పరీక్షను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రాథమిక మూలకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాష్ ఏ మేర మన నేలలో ఉందనేది పరీక్ష చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ పరికరం ద్వారా. రెండోది ఉదజని సూచిక, మూడోది ఎలక్ట్రికల్ కండక్టివిటీ, సేంద్రియ కర్బనం ఎంత మేరకు ఉంది, ఎక్కువగా ఉందా తక్కువగా ఉందనే అంశాలను మనం ఈ పరికరం ద్వారా అతి సులువుగా నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ పరికరం ధర వచ్చేసి దాదాపుగా సుమారుగా మనకు వివిధ మార్కెట్లో 75,000 నుంచి 80,000 రూపాయల్లో ఉంటుంది. ఒక శాంపిల్కి వచ్చే ఖర్చు దాదాపుగా 60 నుంచి 70 రూపాయల వరకు ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనకు చిత్రంలో కనిపిస్తున్నటువంటి ఒక చిన్న బౌల్ టైప్ ఉంటుంది. దానిపైన మనకు ఈ పైన మనకు బటన్ ఉంటుంది. కింద సెన్సార్, మనం ఒక బౌల్లో సాయిల్ తీసుకొని ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి బౌల్లో కొంత మట్టిని తీసుకొని ఆ సెన్సార్లను మనం బ్లూటూత్కు కనెక్ట్ చేసి మనం టెస్ట్ అని కొట్టినట్టయితే వెంటనే మనకు రిజల్ట్ 1 minutesలో వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వచ్చిన అంశము మనకు ఈ విధంగా PDF రూపంలో ఉంటుంది. ఈ PDFను ఎలా చదవాలి, ఈ PDFలో ఏ ఏ అంశాలు ఉంటాయి అనే అంశాలన్నీ కూడా మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ పరికరం ఏ విధంగా పనిచేస్తుందో కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.